కన్నీరు పెట్టిన కొన్ని విషయాలు దేవుని మందిరాన్ని చూసి, ఇదిగో ఇది కట్టబడడం చూసిన ఆ మందిరము, ఇదిగో మరలా ఈ మందిరం కూల్చబడుతుంది, ఈ రాయి ఈ రాయలన్నీ తీయబడతాయని ఆయన కన్నీరు పెట్టుకున్న మందిరం వైపు ఏడ్చినట్టు మనం చూస్తాం. ఇంకొక సందర్భము, తను అత్యధికంగా ప్రేమించిన లాజరు చనిపోయాడని తెలిసి తర్వాత వెళ్ళి సమాధిలో ఉన్న లాజరును బయటకు రప్పించేటప్పుడు కన్నీరు పెట్టి తండ్రికి ప్రార్థన చేశారు. ప్రియులారా గమనించండి, తను కొట్టినప్పుడు, తను హింసించినప్పుడు తను కన్నీరు పెట్టుకోలేదు. తను అత్యధికంగా ప్రేమిస్తున్న వారిని చూసి ఆయన కన్నీరు పెట్టాడు. మందిరమును యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు. ప్రియులారా, అటు రీతిగా యేసు ప్రభు వారు కన్నీరు పెట్టినట్టు మన బైబిల్ గ్రంథం ద్వారా చూస్తున్నాం. తర్వాత నలభై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనము.
తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడ్చెను.
తర్వాత ఎప్పుడు ఏడ్చాడు?
తన తమ్ముడైన
వాళ్ళందరి ఎదురంగా ఎలుగెత్తి ఏడ్చాడు. తర్వాత ఏం చేశాడు? తన తమ్ముడు అంటే ఆకారోడు, తన తల్లికి పుట్టినవాడు యాకోబు ఆ రాహేలుని చేసుకున్నాడు. రాహేలుకు ముందే లేయని చేసుకున్నాడు. రాహేలు లేయా ఆ దాసిని చేసుకున్నాడు. వీళ్ళందరికీ పిల్లలు పుట్టారు. రాహేలుకు పుట్టిన వారు యోసేపు, బెన్యామీను. ఇప్పుడు బెన్యామీని ఆఖరిని తీసుకొచ్చారు. ఈ బెన్యామీని చూసి ఏం చేశాడు? పడిపోయి మెడ మీద పడి తమ్ముడిని పట్టుకొని ఏడవడం మొదలుపెట్టాడు. చూడండి యోసేపులో ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు. ఇంకా మనం చూద్దాము నలభై ఐదు అధ్యాయం పదిహేను వచనం కూడా.
తన అతడు
తమ్ముడు పద్నాలుగో వచనంలో తమ్ముడి మీద పడి ఏడ్చాడు. పదిహేనవ వచనంలో సహోదరులందరి మీద పడి ఏడ్చాడు. అంటే తమ్ముడి మీద పడి ఏడ్చాడని ఈ మాట రాయలేదు అనుకోండి, అక్కడ ఎలా కనిపిస్తుంది? ఓ యోసేపులో కూడా పక్షపాత ప్రేమ ఉందేమో అనుకుంటాం కదా. అందుకే పరిశుద్ధాత్మదేవుడు ప్రతి మాట క్లియర్గా రాయించాడు. తమ్ముడి మీద పడి ముద్దు పెట్టుకొని ప్రార్థన అలా ఏడ్చాడు. తర్వాత తన అన్నలందరినీ పట్టుకొని ఏడ్చేశాడు. ముందు ఈ ఛాన్స్ దొరకలా, ముందు వీళ్ళ ఎదురుగా ఏడవడానికి లేదు, అవతలకు పోయి ఏడ్చాడు. తర్వాత చోటు ఎత్తుకొని ఏడ్చాడు. తర్వాత ఎలుగెత్తి ఏడ్చాడు. తర్వాత తమ్ముడు వచ్చాక ఏడ్చాడు. తర్వాత సహోదరుల మీద పడి ఏడ్చాడు. ప్రియులారా గమనించండి, ఒకడు అభివృద్ధి పొందితే వాళ్ళ మీద పడి ఏడవడం గురించి కాదు, వారి దీనస్థితి గురించి చూసి ఏడుస్తారు. ప్రేమ ఇది. కొన్ని విషయాలు మాటలతో చెప్పలేనప్పుడు ఏమొస్తుంది ఏంటి? నవ్వుతున్న కన్నీరు వస్తుంది, ఏడ్చినా కన్నీరు వస్తుంది. ఒక్కొక్కసారి కడుపులో బాధ చెప్పడానికి చెప్పేటప్పుడు ఒక్క మాట చెప్పి రెండో మాటకి ఏడుపు వచ్చేస్తుంది.
ఇంక రెండో మాట చెప్పడానికి కుదరదు, ఎలా చెప్పాలో తెలియక రెండో మాటకి ఏమవుతుంది? ఒక మాట బలవంతాన్ని ఉపయోగించిన రెండో మాటకు మూడో మాటకు ఇంక ఏడుపు వచ్చేస్తుంది. మాటలతో చెప్పలేనిది ఏమొస్తుంది? కన్నీరు వస్తుంది. మాటలతో చెప్పలేక ఇంకా కన్నీటితో తన అన్నల మీద కూడా పడి ఏడుస్తున్నాడు, తన సహోదరులతో మాట్లాడి ఏడుస్తున్నాడు. ఆది కాండం యాభై అధ్యాయం ఒకటో వచనం.
యోసేపు తన తండ్రి ముఖము మీద పడి అతని గూర్చి ఏడ్చి అతని ముద్దు పెట్టుకొనెను. తర్వాత యోసేపు సుగంధ ద్రవ్యములతో
చాలండి. ఇప్పుడు ఎవరు దేనికో ఎప్పుడు ఏడుస్తున్నాడు మరలా? తన తండ్రి చనిపోయాడు. తండ్రి చనిపోయిన వెంటనే మరలా ఏడుస్తున్నాడు ఇక్కడ తండ్రి గురించి. తండ్రి మీద ఎంత ప్రేమో యోసేపుకి, తన తండ్రి గురించి ఏడుస్తూ ఉన్నాడు. అయ్యో తండ్రి ఈ రీతిగా చనిపోయావని తండ్రి గురించి ఏడుస్తున్నట్టు ఆది కాండం యాభై అధ్యాయము ఒకటో వచనం చూస్తున్నాం. తర్వాత పదిహేడవ వచనం తీసుకుందాం.
యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి, ఒకవేళ యోసేపు మన యందు పగపట్టి మనం అత మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించుననుకొని యోసేపునకు ఇలాగు వర్తమానము పంపిరి. నీ తండ్రి తాను చావక మునుపు ఆజ్ఞాపించినది ఏమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించుమని అతనితో చెప్పుడనెను.
చాలండి. తండ్రి చనిపోయాడు. తండ్రి చనిపోయినప్పుడు కూడా ఏడ్చాడు. తర్వాత తండ్రి చనిపోయాక ఈ అన్నలందరూ కూడా ఆలోచిస్తున్నారన్నమాట. గ్రూపు ఓ గ్రూప్ అయిపోయి ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, అరే ఇప్పుడు వరకు యోసేపు మన మీద ప్రేమ చూపించాడంటే మన తండ్రి బ్రతుకున్నాడు, మన తండ్రి ఎక్కడ బాధపడిపోతాడో అని యోసేపు మన మీద ప్రేమ చూపించాడు. ఇప్పుడు మన నాన్న కూడా చనిపోయాడు, నాన్న కూడా లేడు, ఇప్పుడు అస్సలు కక్ష సాధింపు మొదలు పెడతాడు. ఎందుకని? గుమ్మడికాయల దొంగ ఎవరంటే ఇప్పుడు వీళ్ళకి ఏ ఏముంది, ఇంత ప్రేమ చూపిస్తున్నా యోసేపుని ఏం చేస్తా ఏమనుకుంటున్నారు? నాన్న బతుకున్నంతసేపు మన మీద ప్రేమ చూపించాడు, నాన్న చనిపోయాడు, ఇంకా మనం చేసిన ఆ పొరపాటుకి చంపాలని చూసాం కదా, ఆ కక్ష అప్పుడు సాధిస్తాడు, శిక్ష మనకు తప్పదు, కాబట్టి ఇంకా మనం ఇక్కడ నుండి వెళ్ళిపోతాం బెటర్ అనుకుంటున్నారు. ఇంకా ఇంకా అన్నలు తన తమ్ముడిని నమ్మట్లేదు, తను నమ్మనందుకు కూడా ఏడుస్తున్నాడు. ఏమండి, ఇంత ప్రేమ చూపించా కూడా నమ్మకపోతే ఎలా ఉంటుందండి? ఒకసారి నా వైపు చూడండి, వాళ్ళు అలాగ వదిలేండి. ఇంత ప్రేమ చూపించాక ఇంత ప్రేమ చూపించాక వాళ్ళు నమ్మకపోతే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఇంకా ఎంత బాధ వస్తుంది. మన ప్రభువు కూడా మన మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడు. అసలు ఇలా ఉన్నామంటే దేవుని ప్రేమే కదా.
యోసేపు ఏమంటున్నాడు? మిమ్మల్ని మీ పిల్లల్ని నేను పోషిస్తాను అంటున్నాడు. పోషించడానికే కదా తీసుకొచ్చాడు, పోషిస్తున్నాడు కదా. పోషిస్తున్నా కానీ ఆయన ప్రేమను అర్థం చేసుకోకపోతే ఎలా ఉంటుంది చెప్పండి? మన దేవుడు మనకి ప్రతి విషయంలో ఎన్నో అపాయాల నుంచి, ఎన్నో ప్రమాదాల నుంచి, ఎన్నో కష్టాల నుంచి కష్టాల నుంచి ఎన్నో ప్రాణ ఆ అపాయాల కన్న అనేకమైన ప్రాణ గండాల నుంచి తప్పించుకుంటూ మన దేవుడు ఎన్నో మేలు చేస్తుంటే, ఎంతో ప్రేమ చూపిస్తుంటే, నాకు ఇది చేస్తాడా చేయడా, దేవుడు ఉన్నాడా, అసలు చేస్తాడా, నా ప్రార్థన ఆలకిస్తాడా అని మనం కూడా దేవుడిని నమ్మకపోతే బాధపడతాడా లేదా? మనల్ని అత్యధికంగా ప్రేమించే వారిని మనం నమ్మకపోతే, మనం ప్రేమిస్తున్నామండి ఒకరిని బాగా, వారి యోగక్షేమాలు కోరుకుంటున్నాం, వాళ్ళే మనం నమ్మకపోతే మనం ఏమనుకుంటాం? చా విశ్వాసం లేనిది, ఎంత చూసినా ఎంత పెట్టినా ఎంత విధానంగా పెట్టినా ఏమాత్రం నమ్మట్లేదు, ఎందుకు వచ్చింది ప్రేమ అనుకుంటాం. యోసేపు కూడా అంత ప్రేమ చూపిస్తుంటే మనల్ని ఇంకా చూడడం, నానున్నాడని చూశాడు. అంటే ఇప్పుడు యోసేపుకి నిజమైన ప్రేమ అనుకుంటలేదు, మన నాన్న వాళ్ళు చూశాడు, ఇంకా చూడ మనల్ని శిక్షిస్తాడు అనుకుంటున్నారు. వెంటనే యోసేపు మళ్ళా ఏడుస్తున్నాడు, అనలారా ఎందుకయ్యా మీరు ఎందుకు నన్ను అపార్థం చేసుకుంటున్నారని. ప్రభు కూడా మనం చూసి కూడా మనం నమ్మనప్పుడు, మన అవిశ్వాసం చూసినప్పుడు పిల్లలు ఆశ్చర్యపోతాడండి ఆయన. విశ్వాసం చూసి ఆశ్చర్యపోయిన దేవుడు మనలో అవిశ్వాసం ఉన్నప్పుడు కూడా ఆశ్చర్యపోతుంటాడు. అయ్యో వీళ్ళకి ఎన్ని చేసినా, ఎంత ప్రేమగా చూసినా, ఎన్ని మేలులు చేసినా వీరు ఇంకా నమ్మట్లేదే, ఇంకా నమ్మట్లేదే అని ఆయన కూడా ఆశ్చర్యపోతుంటాడు. ఏంటి వీళ్ళ ప్రే ఏంటి వీళ్ళకి ఇంత ప్రేమ చూపించిన ఎలా ఉంటున్నారని. ప్రియబిడ్డలారా, దేవుడు కరుణామయుడండి. ఒక మనిషి రూపముగా ఇక్కడ యోసేపును మనం చూస్తున్నాం. దేవుని కృప ఉంటే మరొకసారి యోసేపులో ఏ లక్షణాలు ఉన్నాయో, ప్రభువారిలో ఉన్న లక్షణాలు యోసేపులో ఎలా కనిపిస్తాయో మరొకసారి మనం చెప్పుకుందాం. ఏంటి, యోసేపు వస్త్రాలు లాగేసినట్టు ప్రభువారు వస్త్రం కూడా లాగేశారు. యోసేపును తన అన్నలే తన అన్నలే అమ్మేసినట్టు యేసు యేసు ప్రభుని అమ్మేశారు. ఇవన్నీ రిఫరెన్స్తో మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడ మాత్రము మనం ఇవాళ తెలుసుకునేది, యోసేపుని నమ్మలేదు, నమ్మలేదు, ఏడుస్తున్నారు.